Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఇంతవరకు మనం వేచి చూస్తున్న మనందరి ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కార్యకర్తల కోసం తన తుది రక్త చిందినంత వరకు పోరాడగలిగే శక్తి సామర్థ్యాలు ఇప్పుడు సంచలనంగా మారి వైఎస్ఆర్సీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న మన యువ కిరటం nara lokesh బాబు గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
ఏం చెల్లమ్మ వచ్చేసావు మళ్ళీ? వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి అయినా ఈ సమావేశానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి, ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. గత 2 రోజులుగా చూస్తున్నా ఉమ్మడి అనంతపూర్ జిల్లా గర్జిస్తుంది. ప్రపంచంలోనే గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం, ప్రశాంత నిలయం ఉన్న పుణ్యం భూమి అనంతపురం జిల్లా. లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని ఒక సేవా భావం ప్రపంచానికి నేర్పిన వ్యక్తి భగవాన్ సత్యసాయి గారు జన్మించిన భూమి ఈ అనంతపూర్ జిల్లా. మన జిల్లా ధర్మవరం చీరలు కూడా ప్రపంచం మొత్తం ఫేమస్. అనంతపురం జిల్లా ప్రజల కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు. ఎవరన్నా మంచి చేస్తే జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. అలానే జగన్ లాగా తప్పు చేస్తే తోలు కూడా తీసే శక్తి అనంతపూర్ జిల్లా ప్రజలకు ఉంది. 1984లో కాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మర్చిపోదని ఈ సభాముఖంగా ప్రజలందరికీ నేను తెలుపుతున్నాను.